YS రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆయన నాయకత్వంలో రాష్ట్రం అనేక అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ పథకాలను అనుసరించింది. ఆయన ప్రజా పథకాలు, సామాజిక సేవలతో ప్రజల మనసులు గెలిచారు. కాని ఆ మధ్యనే ఆయన మరణం రెండు వేల తొమ్మిది తర్వాత రాజకీయ స్థితి బాగా మారింది. ఈ నేపథ్యంలో రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య రాజకీయ సంబంధాలు ఎలా ఉండేవి అనే ప్రశ్నను మనం లోతుగా విశ్లేషించవచ్చు. రాజశేఖర రెడ్డి గారు తెలుగు రాష్ట్రాలలో అగ్రనాయకుడిగా ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర సాధనానికి తగిన నిర్ణయాలు తీసుకోలేదు. రెండు వేలుల చివరి నుంచి తెలంగాణ రాష్ట్రానికి మద్దతు ఇవ్వడం ఒక సున్నితమైన సమస్యగా మారింది. తెలంగాణ ఉద్యమం అనేది రెండు వేలులు ప్రారంభంలో మరింత వేగం పెరిగింది. అయితే రాజశేఖర రెడ్డి గారు ఎక్కువగా ఈ ఉద్యమాన్ని అంగీకరించలేదు. ఆయన అధికారం సాగించిన సమయంలో రాష్ట్ర విభజనకు ఆయన వ్యతిరేకంగా ఉండేవారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఆయన తెలంగాణ ప్రాంతంలో, ప్రత్యేకించి తెలంగాణ ప్రజల అభివృద్ధికి పెద్దగా అవకాశాలు ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే ఆయన వ్యక్తిగతంగా ప్రజల గౌరవాన్ని కోల్పోవడం లేదా ఉద్యమాన్ని అంగీకరించడం చాలా తేలిక కాదు. ఎందుకంటే ఆయన పార్టీ కాంగ్రెస్ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ఆధిపత్యం కలిగింది. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినట్లయితే ఆయన రాజకీయ వ్యూహాలు ఎలా ఉండేవి? రెండు సున్నా సున్నా తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఏర్పాటుకు అంగీకరించి రాష్ట్ర విభజన జరిగిన తరువాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను వేగంగా మార్పులు చోటు చేసుకున్నాయి. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే రాష్ట్ర విభజన ప్రస్తావనను సంఘర్షణ గమనించే అవకాశం ఉండేది. అయితే తాజా మార్పులపై ఆయన సున్నితమైన దృక్పథం ఏర్పడడం అసాధ్యమయ్యేది. రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ నాయకత్వం అనుసరించిన మార్గాన్ని తదుపరి కాలంలో నిర్ణయాలు రూపకల్పన చేసేవారు. ఆయన రాష్ట్ర విభజనపై తన జ్ఞానం మరింత బలవంతం చేయడానికి సిద్ధపడేవారు. రాజశేఖర రెడ్డి గారు ప్రజాసంక్షేమంపై దృష్టి పెట్టేవారు. అయినప్పుడు ఆయన అధికారం ఉన్న ఆంధ్రప్రదేశ్ పటిష్ట అభివృద్ధికి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంకి సంబంధించిన సంక్షేమ పథకాలు, ప్రగతిశీల మరియు సామాజిక సేవలు ద్వారా ప్రజలను ఉత్ప్రేరణ చేసేవారు. తెలంగాణ రాష్ట్రంకి సంబంధించి అతని దృష్టి కనీసం మూడు ప్రాంతాలను గమనించినట్లు ఉంటుంది. మొదట సామాజిక అభివృద్ధి. అయితే రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే తెలంగాణలో సమానమైన ప్రజాస్వామ్య మార్పులు ప్రతిపాదించేవారు.
ఆంధ్రప్రదేశ్ మార్గంలో మంచి ప్రగతి ఎరుగుతున్నప్పటికీ కొద్దిపాటి తెలంగాణ ప్రాంతానికి మంచి సమానతా విధానంలో నిరంతర కృషి చేస్తున్నారనే అంచనాలు. రాజశేఖర రెడ్డి గారి మరణం తరువాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్య నిబంధనలు, పొరబాట్లు ఎక్కువయ్యాయి. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ మధ్య పార్టీలు కాంగ్రెస్ మరియు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి సంబంధించి పూర్తి మార్గదర్శకాలు అనుసరిస్తున్నాయి. రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ ప్రాంతంలో అవగాహన మరియు ప్రకటన విషయంలో వివాదాల అంగీకరించకుండా ఉండటం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో పదునైన చర్చలు కోసం అతను ప్రత్యేకంగా నిర్ణయాలు తీసుకుంటాడు. అయితే ఆయన మరణం తరువాత రాజకీయ నేతల నిర్ణయాలు తెలుగు రాష్ట్రం కోర్సును మార్చాయి. ఇక డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే ఆయన సాధించవలసిన లక్ష్యం తెలుగు రాష్ట్రాల మధ్య ఒక సమన్వయాన్ని నిలుపుకోవడం. ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్య సాంఘిక సంబంధాలు, ఆర్థిక రంగంలో అభివృద్ధి కార్యక్రమాలను కలపడం అవసరం. రాజశేఖర రెడ్డి గారు ప్రజా సంక్షేమంపై ఎక్కువగా దృష్టి సారించేవారు. కనుక ఆయన రెండవ రాష్ట్రాల మధ్య పరిశీలించిన వైఖరి దాదాపు సమానత ఉండేదని భావించవచ్చు. రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏపీలో ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు, రైతులకు ఉచిత పంట బీమా, నూట ఎనిమిది ఎమర్జెన్సీ సర్వీస్, IT పథకాలు ఆయనకు చాలా ఆదరణ పొందిన అంశాలు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు కూడా సామాజిక సేవ మరియు అభివృద్ధి పథకాల్లో ఏపీ విధానాలతో సమానమైన దృష్టి ఇవ్వడం ద్వారా ఇద్దరి రాష్ట్రాల ప్రజలకు సమానంగా వ్యవహరించగలిగే నాయకుడిగా మారేవారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే తన అనుచరులు, పార్టీ నేతలు తెలంగాణ విషయాన్ని మరింత వివేచనతో పరిష్కరించే మార్గాన్ని అనుసరించే అవకాశం ఉండేది. ఆయన్ని చంద్రబాబు నాయుడితో సమన్వయాన్ని కొనసాగించవచ్చు. ఈ సమన్వయం పార్టీల మధ్య సఖ్యతను ప్రోత్సహించి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథకాలు చేపడుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పరంగా తన స్వంత ప్రతిష్టని మున్నెత్తు చేయాలని రాజశేఖర రెడ్డి గారు భావించేవారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే తెలుగుదేశం మరియు కాంగ్రెస్ పార్టీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంబంధాలను అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లినట్లు అనిపిస్తుంది. ఆయన అధికార వ్యూహాలు, ప్రజల సంక్షేమ పథకాలు రాష్ట్రాల మధ్య ఒక సమతుల్యతను ప్రేరేపించే విధంగా ఉండేవి. తెలంగాణ రాజకీయ స్థితి కూడా వివిధ దృష్టి ఏజెల్స్ ద్వారా మార్పులు చేకూరుస్తూ ఆయనకు జయమనేది నిర్దేశించేది.